Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మీ మనసులో ఒక వ్యక్తిని అనుకుని తలుచుకోండి. అసలు వాళ్ళ దగ్గర నుంచి మీకు ఎలాంటి మెసేజెస్ రావాలనుకుంటున్నారు, ఎలాంటి మెసేజ్ మీకు చెప్పాలని అనుకుంటున్నారు, వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ నుండి వచ్చే మెసేజెస్ ఏంటి అనేది మనం చూద్దాము. సో ఈరోజు వీడియో అయితే అదే అనమాట. అది మీ ఫ్రెండ్స్ అవనివ్వండి, లేకుంటే లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పార్ట్నర్ కానివ్వండి, లేకపోతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ కానివ్వండి, మీకు ఎలాంటి మెసేజ్ చెప్పాలి అని అనుకుంటున్నారు, మీ పార్ట్నర్ నుండి వచ్చే మెసేజ్ ఏంటి అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే నో వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక టారో పరంగా, వేదిక న్యూమరాలజీ పరంగా, ఆరాస్కనింగ్కి సంబంధించింది కానీ, గుడ్ టైమింగ్స్ తెలుసుకోవాలన్నా వీటన్నిటికీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అలాగే ఎవరికైనా ఫ్రీ రీడింగ్ కావాలంటే కనుక జాబ్ పరంగా, ఫైనాన్షియల్గా, హెల్త్ పరంగా ఎనీ వన్ క్వశ్చన్ అనేది ఫ్రీ రీడింగ్ అనేది చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు, పేషెన్స్ ఉన్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్కి మెసేజ్ అనేది చేయండి. సో చూద్దాము మీ పార్ట్నర్ నుంచి మీకు వచ్చే మెసేజ్ ఏంటి, వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, లేకపోతే మీ ఫ్రెండ్స్ కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, లేకుంటే ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, షఫ్లింగ్ చేసే టైంలో మీ నేము, మీరు ఎవరి గురించి తలుచుకుంటున్నారో వాళ్ళకి సంబంధించిన నేమ్స్, డీటెయిల్స్ అనేవి ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకుని తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. చూద్దాం. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్స్ నేను ఇక్కడ తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ అయిన వాళ్ళవి 60 to 70% అనేది ఈ రీడింగ్లో ఉంటే కనుక, మీ లైఫ్తో కనెక్ట్ అయ్యి ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు అనమాట. Soul connection. So soul connection, confusion, memories, secret love, reunion, vibration, death, cross road, self healing, fascination, fresh start, mistrust, deeply hurt, togetherness, patience, expectations, travel, milestone. So మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, అంటే మీ పార్ట్నర్ మీ మనసులో ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో వాళ్ళు మీ గురించి ఎలా అనుకుంటున్నారు, వాళ్ళు మీకు ఏం మెసేజ్ ఇవ్వాలి అని అనుకుంటున్నారంటే, మళ్ళీ మేబీ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్స్ అండ్ మీది ఒక సోల్మేట్ కనెక్షన్ అనమాట. అండ్ మీ పార్ట్నర్ కూడా present no expectation, purely loves you. Me partner కూడా మీ నుండి ఏదో ఎక్స్పెక్ట్ చేసి మీ లైఫ్లోకి అయితే రాలేదు. మీ ఇద్దరిది ఒక సోల్మేట్ రిలేషన్షిప్ కాబట్టే, అంటే బాడీస్ వేరైనా కూడా మనసు ఒకటే అనమాట. సో సోల్మేట్ కనెక్షన్ కాబట్టే మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యారు. ఎందుకంటే మీ ఇద్దరి ఆలోచనలు కానివ్వండి, మెంటాలిటీ కానివ్వండి, చాలా వరకు సేమ్ ఉంటుంది అనమాట. సో మీ పార్ట్నర్ కూడా ఇప్పుడు ప్రెజెంట్ అయితే చాలా గుర్తొస్తున్నారు మీరు. మీకు ఏదో చెప్పాలని, మిమ్మల్నితో మాట్లాడాలని, మిమ్మల్ని మిస్ అవుతున్నారు చాలా. I'm swear I'm missing you badly right now, చాలా రకాలుగా. ఎందుకంటే మీతో ఉన్న హ్యాపీనెస్ మీ లైఫ్లో, వాళ్ళ లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా మీరు వాళ్ళ లైఫ్లో లేరు అన్న ఫీలింగ్ అనేది వాళ్ళు ఎక్కువగా బాధని కలిగిస్తుంది అనమాట. ఎందుకంటే మీతో ఉంటే వాళ్ళకు అదొక గ్రేట్ ఫీలింగ్ అనమాట. ఏదో మిస్ అవుతున్నానే నా లైఫ్లో, ఇప్పుడు దూరంగా ఉన్నారు అండ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, కానీ ఆ సిచ్యువేషన్ అనేది తప్పక వాళ్ళు ఉన్నారు తప్ప మిమ్మల్ని బాధ పెట్టడానికో వాళ్ళకి ఇష్టం లేదనో కాదనమాట. ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి అంటే మనం ఉండను లేక వెళ్ళను లేక అలాంటి సిచ్యువేషన్లో ఉన్న పర్సనే మీ పర్సన్ ఇప్పుడు ప్రెజెంట్ అలా చేయాల్సి వస్తుంది అనమాట. సీక్రెట్ లవ్, నాకు తెలిసి మీ ఇద్దరిది ఒక సీక్రెట్ లవ్ అనమాట. ఎవరికి చెప్పుకోలేని సిచ్యువేషన్లో ఉన్న లవ్ అనమాట. అంటే అది కొంతమంది థర్డ్ పార్టీ రిలేషన్లో ఉండొచ్చు, కొంతమంది ఇంట్లో పేరెంట్స్ తెలియకుండా ప్రేమించుకోవడం కానివ్వండి, లవ్ మెయింటైన్ చేయడం కానివ్వండి, ఇలాంటివన్నీ ఉన్నాయి అనమాట.
And loves you deeply but will never express. And ఎప్పుడు కూడా ఎవరితో కూడా ఈ పెయిన్ని కూడా ఎవరితో కూడా చెప్పుకోలేని సిచ్యువేషన్ అయిందనమాట. మీ పార్ట్నర్కి కానివ్వండి, మీకు కానీ ఆ పెయిన్ అనేది మీరు ఎలా అయితే మీలో మీరే బాధపడుతున్నారో మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని మర్చిపోలేక, అలా అని మీ దగ్గరికి రాలేక, మళ్ళీ రావాలని చాలా ఆశగా ఉందన్నమాట. తొందరలోనే మళ్ళీ రావాలని కూడా అనుకుంటున్నారు. బట్ సిచ్యువేషన్స్ బ్యాడ్గా ఉన్నాయి కాబట్టి సిచ్యువేషన్ని మళ్ళీ ఏదైతే ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుని మరీ మీ లైఫ్లోకి రావాలి, అప్పుడే ఎవరికి ఇబ్బంది అనేది కలగకుండా ఉంటుంది అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారనమాట. Our love is stronger than the distance between us. And మీ ఇద్దరిది కొంచెం లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కూడా, అంటే రెగ్యులర్గా కలుసుకోవడము, మాట్లాడుకోవడము ఇలాంటివి అన్నీ జరిగే ఛాన్స్ అయితే లేదనమాట. అంటే మ్యాక్సిమం మెంబర్స్కి ఒక 60% మెంబర్స్కి అలా ఉంది. కొంతమంది కమ్యూనికేట్ అయ్యే ఛాన్స్ ఉంది. And possessiveness, I am selfish, I can't tolerate your absence. అంటే మీ పార్ట్నర్కి మీరు ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళు అంటే మీరు మీ మీద చాలా పొసెసివ్నెస్తో ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు ఎక్కడ అవాయిడ్ చేస్తున్నారో అన్న ఆలోచనలు కూడా తట్టుకోలేకపోయే వాళ్ళు అనమాట. అలాంటి పర్సన్ మీ పర్సన్. మీరంటే చాలా ఇష్టము ప్రేమ ఉన్న వాళ్ళ దగ్గర పొసెసివ్నెస్ అండ్ జెలసీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే నన్ను తక్కువ చేస్తున్నారు, నన్ను అవాయిడ్ చేస్తున్నారు, నేను వాళ్ళ లైఫ్లో ఇంత ఇంపార్టెంట్ కాదా అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది అంతే అనమాట. దానివల్లే ఈ పొసెసివ్నెస్ కానీ జెలసీ కానీ ఇవన్నీ ఉంటాయి. నేను అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నప్పుడు నాకు ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వరు అన్న ఫీలింగ్ ఉంది అంటే కనుక తప్పకుండా వాళ్ళకి ట్రూ లవ్ అండ్ జెన్యున్గా లవ్ చేస్తున్నారు కాబట్టి. Reunion, I am ready to start over once again and fresh start, I am in love with you will be. And మళ్ళీ తప్పకుండా మీ లైఫ్లోకి తిరిగి రావడమే కాకుండా మీతో ఒక కమిట్మెంట్ కూడా ఇవ్వాలనుకుంటున్నారు. ఎవరైతే మ్యారేజ్ అవ్వని వాళ్ళు ఉన్నారో మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు, మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారు. అలాగే ఎవరైతే ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉన్న వాళ్ళు మీకంటూ ఒక కాన్ఫిడెన్స్తో నేను మీకు ఉన్నాను, లైఫ్ లాంగ్ ఉంటాను అన్న నమ్మకం అనేది ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. Fascination, your cute smile attracts me towards you. మీతో మాట్లాడటం కానివ్వండి, మీ స్మైల్ కానివ్వండి, మీ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, ఇవన్నీ మీ పార్ట్నర్కి చాలా ఇష్టము. ఎప్పుడు కూడా ఇప్పుడు ప్రెజెంట్ మరి మాట్లాడుకోవడానికి మరి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు కదా, నేను ఎంత పెయిన్ అనిపిస్తున్నా మరి వాళ్ళ పెయిన్ అనిపించట్లేదు కదా, పెయిన్ అనిపిస్తే మరి నా దగ్గరికి వస్తారు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ వాళ్ళు ఏంటంటే మీకు సంబంధించిన మెమరీస్ అనేవి సీక్రెట్గా దాచిపెట్టుకున్నారు. ఫొటోస్ కానివ్వండి, మెసేజ్ కానివ్వండి, ఇవన్నీ చూసుకుంటా ఉన్నారనమాట. మీరు అంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వర్చువల్గా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట. డైరెక్ట్గా కలవకపోయినా కూడా అవన్నీ చూసుకుని వాళ్ళల్లో వాళ్ళే మురిసిపోవడం, వాళ్ళల్లో వాళ్ళే నవ్వుకోవడము, ఇలాంటివన్నీ చేసుకుంటున్నారు అనమాట. దానివల్ల ఏమనిపిస్తుంది అంటే వాళ్ళకి మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది ఒక 30% మాత్రమే ఉంది. 70% వాటిలో గడిపేస్తున్నారు. ఏమైనా చెప్పాలనుకున్నా మీ ఫొటోస్ తీసుకుని ఇలా ఉన్నాను, అలా ఉన్నాను, మళ్ళీ వస్తాను, ఇట్లా చెప్పుకుంటున్నారు అనమాట. వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ కూడా డైరెక్ట్గా మీతో ఎలా షేర్ చేసుకుంటారో అలా మీ డీపీస్తో కానివ్వండి, మీ ఫొటోస్తో కానివ్వండి, ఇలా చెప్పుకుంటున్నారు అనమాట. మీవన్నీ కూడా సేఫ్గా పెట్టుకున్నారు వాళ్ళు. సో ఇలా వాళ్ళు మిమ్మల్ని దానివల్ల ఏంటంటే అంత పెయిన్ ఉన్నా కూడా వాళ్ళకి మీ దగ్గరికి రాకపోవడానికి, ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యేదాకా ఉండడానికి రీజన్ అదే అనమాట. Reason self healing. I have adjusted a lot, no more now, I just want peace. మీరేందంటే చాలా వెయిట్ చేశారు, అప్పుడు అంత ప్రేమ చూపించారు, నేనంటే అంత ఇష్టం ఉన్నారు, నా నుండి ఏది ఎక్స్పెక్ట్ చేసి కూడా నా లైఫ్లోకి రాలేదు, నేనంటే అంత ఇష్టం, అంత ప్రేమ, అంత కేరింగ్, ఇంత చూపించిన పర్సన్ సడన్గా ఇంత అవాయిడ్నెస్, ఇంత no distant, no contact situation ఎందుకు ఏర్పడింది? నిజంగా ప్రేమ ఉంటే అప్పుడు మరి ఇప్పుడు కూడా అలానే ఉండాలి కదా, ఎందుకు చేంజ్ అయ్యారు అన్న ఫీలింగ్ మీకు మైండ్లోంచి వెళ్ళట్లేదు అనమాట. దానికోసం ఏం చేయాలా అని చెప్పి కూడా ఆలోచిస్తున్నారు. మీ మైండ్లో నుంచి ఆ ఆలోచనలు బయటకు తీయడానికి కూడా కొంతమంది మెడిటేషన్ చేస్తున్న వాళ్ళు కానివ్వండి, కొన్ని మీ లైఫ్ని మీరు హీల్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు. Death, don't seek financial help for me. So ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ సిచ్యువేషన్ కొంచెం అంటే మేబీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తూ ఉండొచ్చు. ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మేబీ ఫైనాన్షియల్ హెల్ప్ కోసం మీరు వచ్చారు అనుకుంటారన్న ఫీలింగ్లో కూడా వాళ్ళు ఉన్నారనమాట. అందుకే మీ దగ్గర రావడానికి కూడా కొంచెం ఆలోచిస్తున్నారు. And there is something that connect us at all the time. And మీ ఇద్దరి మధ్య ఒక సోల్మేట్ కనెక్షన్ ఏదైతే ఉందో, ఒక వైబ్ అనేది, ఆ పెయిన్ అనేది మిమ్మల్ని మీ చుట్టూ ఎప్పుడూ వాళ్ళ ఆలోచనలు అనేవి తిరుగుతూనే ఉంటాయి అనమాట. సో దాంట్లో నుంచి మీరు బయటకు రాలేకపోతున్నారు. వాళ్ళకు కూడా అలానే ఉందన్నమాట. మీ ఆలోచనలో నుంచి వదిలేసేసి చక్కగా ఎంజాయ్ చేస్తున్నారని అనుకోకండి. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వలన వాళ్ళు ఎన్ని ఉన్నా కూడా నైట్ పడుకునేటప్పుడు మీ ఆలోచనలు కానివ్వండి, లేట్ నైట్ మీ థాట్స్లో నుంచి కానివ్వండి, కొంచెం రిలీఫ్గా ఉందంటే వాళ్ళ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్కి అది మీ ఆలోచనలో మీ మెమరీస్ మాత్రమే. Mistrust, your doubt is killing us, trusting between us. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీరు వాళ్ళ గురించి తప్పుగా అనుకుంటున్నారేమో, నేను ఏదో మోసం చేసి వెళ్ళిపోయానని అనుకుంటూ ఉంటారేమో, డౌట్ పడతారేమో నా గురించి అన్న ఫీలింగ్లో కూడా వాళ్ళు ఉన్నారనమాట. మళ్ళీ వచ్చిన మేబీ చెప్పకుండా వెళ్ళిపోవడము, మిమ్మల్ని కన్ఫ్యూజన్లో పెట్టి వెళ్ళిపోవడం కూడా వాళ్ళకి కరెక్ట్ కాదే అన్న ఫీలింగ్లో ఉన్నారు. కానీ మీకు చాలా పేషెన్స్ అనేది ఉంది. సో మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తారన్న నమ్మకం కూడా ఉంది మీ పార్ట్నర్కి. ఒక సైడ్ నుంచి నెగిటివ్గా అనిపిస్తుంది, ఏం చేయాలో అర్థం కాని కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. వచ్చి నిజం చెప్పి మీకు ప్రాబ్లం ఇదని చెప్పి చెప్పాలా, లేకపోతే కొన్ని రోజులు సైలెంట్గా ఉండి ప్రాబ్లం సాల్వ్ చేసుకొని అప్పుడు వచ్చి చెప్పాలా అని ఆలోచిస్తున్నారు. Deeply hurt, you not only broke my heart but మీ దగ్గర వాళ్ళ నమ్మకం, మిమ్మల్ని బాధ పెట్టడమే కాకుండా మీ దగ్గర ఉన్న వాళ్ళ నమ్మకాన్ని కూడా పోగొట్టుకున్నారేమో అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు present. Togetherness, I want to come closer, spend time with you. And మీతో టైం స్పెండ్ చేయాలని, మీతో కలిసి అన్నీ మాట్లాడుకోవాలి, ప్రశాంతంగా మీతో టైం స్పెండ్ చేసి అన్నీ షేర్ చేసుకోవాలి, మీతో ఉంటే వాళ్ళకి ఇంకా వేరే హ్యాపీనెస్ అంటూ ఏమీ అవసరం లేదు అన్న ఫీలింగ్లో ఉన్నారు వాళ్ళు ప్రెజెంట్ అయితే. Expectations, waiting for your reply, hope you will understand me. So తప్పకుండా మెసేజ్ అనేది రీయూనియన్ అయితే అవుతుంది అండ్ మెసేజ్ అనేది చేయాలని అనుకుంటున్నారు. ఆ మెసేజ్కి మీరు పాజిటివ్గా కూడా రిప్లై ఇస్తారు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో చూద్దాము. సో మీ పార్ట్నర్ ప్రజెంట్ ఇంకా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఇంకేమేమి మెసేజ్ అనేది చెప్పాలనుకుంటున్నారు మీకు, ఎలాంటి పొజిషన్లో ఉండడం వల్ల వాళ్ళు ఇప్పుడు మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారనేది చూద్దాం. Hanged Man, Eight of Pentacles, Eight of Swords, Seven of Wands, Seven of Swords, the Chariot, Nine of Cups, Ten of Swords, Two of Pentacles, Two of Wands, the Fool, the Empress, Queen of Wands, Four of Pentacles, Two of Swords, the Sun, Four of swords. So me partner present ఎందుకు దూరంగా ఉన్నారంటే వాళ్ళంతటి వాళ్ళు కావాలనే దూరంగా ఉన్నారనమాట. ఈ లవ్ని కొంచెం సాక్రిఫైస్ చేసుకుని వాళ్ళ లైఫ్ని, మీతో ఉండే హ్యాపీనెస్ని, మీతో ఉన్న ప్రేమని అన్నీ వాళ్ళకి ఇష్టము ఉండలేక కావాలనే అడ్జస్ట్ చేసుకుని ఉన్నారనమాట. సో చాలా రకాలుగా పెయిన్ అనేది, ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు ప్రజెంట్ అయితే. ఎందుకంటే ఎవరో వాళ్ళని మోసం చేయడం కానివ్వండి, అది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, లేకుంటే వాళ్ళ ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరో ఒకళ్ళు అయితే వీళ్ళని నమ్మించి మోసం చేయడము, వాళ్ళని బాధ పెట్టడం అనేది జరిగింది. దానివల్ల ఇప్పుడు వీళ్ళు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఫేస్ చేయడము, వీళ్ళకు కూడా చాలా గట్టి దెబ్బ అనేది తగిలిందనమాట. చాలా రకాలుగా వీళ్ళు కోలుకోలేని విధంగా వాళ్ళ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం వల్ల మాత్రమే, అది కూడా తెలిసిన వాళ్ళు మాత్రమే వీళ్ళని అంత మోసం చేసి వీళ్ళని వెన్నుపోటు పొడిచారనమాట. దాన్ని వీళ్ళు తట్టుకొని మీ వాళ్ళ లైఫ్లోంచి ముందుకు వెళ్ళడానికి ఫైనాన్షియల్ స్ట్రగుల్స్, ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్కి సంబంధించిన దాంట్లో బాగా ఫేస్ చేస్తున్నారనమాట. సో ఎవరో వీళ్ళని నమ్మించి మోసం చేయడము, వీళ్ళ మంచితనాన్ని వాళ్ళు చేతగానితనంగా తీసుకుని, వీళ్ళు ఏంటంటే కొంచెము అమాయకంగా ఉండే పర్సన్స్ కూడా ఎవరైనా మంచి అంటే ఎవరైనా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నారంటే హెల్పింగ్ నేచర్ ఎక్కువ ఉన్న పర్సన్ అనమాట. వాళ్ళు మోసం చేస్తారని తెలిసిన ఒకటికి రెండు సార్లు వీళ్ళు మోసపోయినా కూడా మళ్ళీ హెల్ప్ చేసే పర్సన్. అలా మోసం చేసే వాళ్ళకే వీళ్ళు మళ్ళీ మోసపోయారనమాట. ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే ఇటు మీ దగ్గరికి రాలేక, అటు ఉన్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోలేక, డిఫైన్ చేసుకోలేక అందరి ముందు వీళ్ళు ఒక దోషిలాగా నిలబడిపోయారనమాట. వాళ్ళ లైఫ్లో ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర కానివ్వండి, ఫ్రెండ్స్ దగ్గర కానివ్వండి, అందరి దృష్టిలో వీళ్ళు ఒక డిఫైన్ చేసుకుని నా తప్పు లేదు, వాళ్ళు తప్పు చేయకపోయినా కూడా వాళ్ళు తప్పు లేదని చెప్పి నిరూపించుకోవాల్సిన సిచ్యువేషన్ అయితే ఏర్పడిపోయింది వీళ్ళకి. సో ఇటు మీ దగ్గరికి రావాలన్నా అటు ప్రాబ్లమ్స్ కెరీర్ చూసుకుని అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవాలా అర్థం కాని సిచ్యువేషన్లో ఉండిపోయారనమాట. కొంతమంది అయితే ఫారెన్ ట్రావెలింగ్ ఇలా కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి. సో కానీ అన్నీ సాల్వ్ చేసేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి మీ దగ్గరికి హ్యాపీగా మీతో పాటు టైం స్పెండ్ చేసే టైం కోసమని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే ఇటు ముందుకి రాలేక, అటు వెనక్కి వెళ్ళలేక, మీ దగ్గరికి రాలేని సిచ్యువేషన్ అయింది, అటు అక్కడ ఉండలేని సిచ్యువేషన్ అయ్యిందనమాట. సో మీ దగ్గరికి మీ దగ్గర ఉన్న ప్రాబ్లమ్ని కూడా చెప్పుకుంటే మీరు అర్థం చేసుకుంటారో లేదో, ఒకవేళ కోప్పడతారేమో అన్న సిచ్యువేషన్లోనే ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్కి మళ్ళీ మీ దగ్గరకు వచ్చి ఏదన్నా చెప్పినా కూడా మీరు అర్థం చేసుకోవడం కన్నా కూడా మళ్ళీ కోప్పడితే ఇప్పుడు వాళ్ళకున్న ప్రాబ్లమ్స్లు మీరు కూడా వాళ్ళని బాధ పెడతారేమో అన్న ఉద్దేశంతో, మీరు కూడా వాళ్ళని నెగిటివ్గా రాంగ్గా అర్థం చేసుకుంటారేమో అన్న ఉద్దేశంతోనే వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే మీరు వాళ్ళని మోసం చేస్తున్నారన్న ఫీలింగ్లో ఉంటారేమో అన్న ఉద్దేశంతోనే వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. మళ్ళీ ఎప్పుడైతే ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుని ఇప్పుడున్న గొడవలన్నీ పోయినాక మళ్ళీ మీ లైఫ్లోకి దగ్గరికి రావాలి, అప్పుడు మీరు అర్థం చేసుకుంటారు ఏం చెప్పినా కూడా. అప్పుడు మీరు ఒక మాట అన్నా కూడా వాళ్ళు కూల్గానే తీసుకునే సిచ్యువేషన్ ఉంటుంది అన్న ఉద్దేశం అయితే వాళ్ళకు ఉందన్నమాట. ఎందుకంటే మీరు కూడా ఒక మదర్ నేచరు, వీళ్ళని చాలా రకాలుగా కేరింగ్ చేస్తారు. మీరంటే వాళ్ళకి ఇష్టము, వాళ్ళంటే మీకు కూడా ఇష్టము. సో మిమ్మల్ని అర్థం చేసుకునే మెంటాలిటీ ఉంది. కానీ ఉన్న సిచ్యువేషన్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పుడు నేను వచ్చి ఇలా ఉన్నానని చెప్పడం వల్ల వాళ్ళు, మీరు మీ పార్ట్నర్ ఎవరైతే బాధపడేది కాకుండా మిమ్మల్ని కూడా బాధ పెడుతున్నారు. మేబీ దానివల్ల మీరు ఇంకా ఎక్కువగా సఫర్ అవుతారేమో అన్న ఫీలింగ్ వాళ్ళు ఎక్కువగా బాధపడుతున్నారనమాట. సో మీరు కంపల్సరీ మీరు లైఫ్లో ముందు ముందు అర్థం చేసుకుంటారు వాళ్ళని. అర్థం చేసుకుని ఇప్పుడు వాళ్ళ ట్రై చేస్తుంది కూడా అదే అనమాట. ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసేసుకోవాలి. సాల్వ్ చేసుకుని మళ్ళీ ముందులాగా మీతో చక్కగా ఒక ఫ్రీగా ఏదైతే ఒక మీరు ఎలా అయితే ఒక బేబీని ఎలా ఎంత కేరింగ్గా చూసుకుంటారో అలా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి ఒక బేబీ లాగా అన్న ఫీలింగ్లో ఒక న్యూ పర్సన్ లాగా ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసేసుకుని ఒక న్యూ జర్నీతో మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. అప్పుడే మీరు చూపించే కేరింగ్ అండ్ ఎఫెక్షన్ అన్నీ కూడా వీళ్ళు ఎంజాయ్ చేయగలుగుతారు, యాక్సెప్ట్ చేయగలుగుతారు. ఇప్పుడున్న సమస్యల్ని ప్రాబ్లమ్స్ని పెట్టుకుని మీ దగ్గరికి వచ్చినా కూడా మిమ్మల్ని బాధ పెట్టడము, ఈ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు సఫర్ అయ్యేది కాకుండా మిమ్మల్ని ఏదో ఒక విధంగా హర్ట్ చేస్తారేమో అన్న ఉద్దేశంతోనే ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అనేవి చాలా ఫేస్ చేస్తున్నారు. దానివల్లే వీళ్ళకంటూ స్టెబిలిటీ అనేది ఉండలేదు. మీ విషయంలో ఎందుకు వీళ్ళని బాధ పెట్టడం అని కామ్గా ఉన్నారనమాట. ఏదన్నా అడిగినా కూడా చెప్పలేని సిచ్యువేషన్ అయిపోయింది. ఎందుకంటే చెప్తే మీరు ఎలా తీసుకుంటారో, ఉన్న సిచ్యువేషన్ని మీరు అర్థం చేసుకుంటారో లేదో, ఇప్పుడు చెప్పి కూడా నేను దూరంగా ఉండమంటే మీరు ఎలాగో ఉండరు. ఇలా కొంచెం సైలెంట్గా కామ్గా అవాయిడ్ చేస్తుంటే అట్లీస్ట్ ఫ్యూచర్లో అయినా ఈ రిలేషన్ అనేది నెగిటివ్గా పోర్ట్రేట్ అవ్వకుండా ఉంటుంది అన్న ఫీలింగ్లో మీ పార్ట్నర్ ఉన్నారనమాట. సో ప్రెజెంట్ అయితే మీ నుండి పాజిటివ్గానే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు అనవసరంగా లేనిపోని ప్రాబ్లమ్స్ తెచ్చుకోవద్దు, తన గురించి బాధపడొద్దు, తన గురించి. ఎందుకంటే మీకు హెల్త్ బాగోపోయినా కూడా, అంటే మీ పార్ట్నర్కి హెల్త్ బాగోపోయినా మీరు బాధపడిపోయే సిచ్యువేషన్లో ఉన్న పర్సన్ అంతా మీ పార్ట్నర్కి సంబంధించి ఎమోషనల్ అయిపోతారనమాట మీరు. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే మీ పార్ట్నర్ ఏంటంటే, మీరు ఇలాంటి మెంటాలిటీ ఉంది కాబట్టి ఇప్పుడు నాకు ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఉన్నానని చెప్తే ఇంకా ఎక్కువ ఓవర్ ఎమోషనల్ అయిపోతారు. ఇప్పుడు ఏదో ఒక రిస్క్ తీసుకుంటారు మీ లైఫ్లో, ఆ రిస్క్ వలన ఇద్దరికి ప్రాబ్లం అవుతుంది. మీరు అనవసరంగా ఎవరి దగ్గర కూడా తక్కువ అవ్వకూడదు, చులకన అవ్వకూడదు, ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకోకూడదు అన్న విధంగా మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆలోచిస్తున్నారనమాట. సో ఇది మీ పార్ట్నర్ మీకు చెప్పాలనుకున్న మెసేజ్ అనేది, మనసులో ఉన్న వ్యక్తి. సో చూద్దాం బాబా ఏం గైడెన్స్ ఇస్తారు మీ పార్ట్నర్ విషయాల్లో. పార్ట్నర్ గురించి వెయిట్ చేయమని చెప్తున్నారా, వాళ్ళు మంచి వాళ్ళే అని చెప్తారా, ఎలాంటి గైడెన్స్ ఇస్తారనేది చూద్దాం. అనుగ్రహము, మీ ఆత్మస్థాయిలో మీరు కోరుకున్న జీవన ప్రణాళికను అనుగ్రహముతో అంగీకరించు. సో మీ లైఫ్లో ఏదైతే మీరు కోరుకుంటున్నారో అది మీరు తప్పకుండా ఫ్యూచర్లో కంపల్సరీ వస్తుంది. మీరు కొంచెం పేషెన్సీతో మంచిగా అంటే పాజిటివ్గా ఆలోచించి మాత్రమే వాళ్ళు దాన్ని పొందండి అని చెప్తున్నారనమాట. ఉపేక్షించు, మీ కష్టాలు బాధల గురించి తక్కువగా మాట్లాడండి, మీ చైతన్యంలో వాటికి స్థానం ఇవ్వద్దు. సో మీ పార్ట్నర్ విషయంలో మీరు ఎంత బాధపడుతున్నారు, ఎంత పెయిన్ అనిపిస్తున్నారో అది అందరికీ షేర్ చేసుకోవడం వల్ల కానివ్వండి, లేకుంటే అందరితోనూ ఇలా అనుకోవడం కానివ్వండి, బాధపడుతూ ఉండడం కానివ్వండి, దానివల్ల మీ ఎనర్జీస్ అనేవి మీ ఎనర్జీస్ని డౌన్ చేస్తున్నాయి అనమాట. సో దాన్ని ఎంత తక్కువ వీలుంటే అంత తక్కువ. ఓకే వెళ్ళారు, మేబీ ఏదైనా సిచ్యువేషన్ వల్ల వెళ్ళి ఉండొచ్చు, నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్గా ఆలోచించండి. సో వాటి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే మీకు అంత మంచిది, మీ ఎనర్జీస్ అనేవి అంత డౌన్ అవ్వకుండా ఉంటాయి అనేది, మీ లైఫ్లో అంత ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది అని. మీ స్మృతులను మరియు బాధలను తుడిచివేసి నిర్మూలించి శుద్ధపరచండి. ఏవైతే మీ పార్ట్నర్కి సంబంధించిన మెమరీస్లో ఇప్పుడు బాగా బాధపడిపోతున్నారు, మీ ఇద్దరి మధ్య ఉన్న పాజిటివ్నెస్ని తీసుకోండి. ఏవైతే నెగిటివ్గా జరిగినాయో వాటిని తీసేయండి, మీ లైఫ్లో నుంచే తీసేయండి. బాధని ఏవైతే బ్యాడ్ ఇన్సిడెంట్స్ జరిగినాయో వాటన్నిటిని క్లియర్ చేసేసుకోండి. మీ లైఫ్లో నుంచి మీరు వాటిని తప్పకుండా బయటకు తీసేయండి అని చెప్తున్నారు. అంతా మన మంచికే. ఒక ఉన్నతమైన గురువు మీకు ఆధ్యాత్మిక బాట చూపుతూ మీకు మార్గనిర్దేశం చేస్తున్నారు. సో ఎవరైనా మీకు గైడెన్స్ ఇచ్చే వాళ్ళు ఉంటే కనుక, వాళ్ళు గైడెన్స్ ఇస్తుంటే కనుక మీ ఫ్రెండ్స్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, లేదా ఇలా రీడింగ్లో కానివ్వండి, ఏదైనా ఎవరైనా మంచి చెప్తే కనుక, ఒక గైడెన్స్, మంచి గుడ్ గైడెన్స్ ఇస్తే కనుక తప్పకుండా మీరు వాళ్ళని ఫాలో అవ్వండి. ఫాలో అయితే కనుక తప్పకుండా మీ లైఫ్లో గుడ్ చేంజెస్ అనేవి మీరు చూస్తారు. అది మీ లైఫ్ని కూడా చేంజ్ చేస్తుంది. సో ఇదే అనమాట మీ పార్ట్నర్ మీకు చెప్పాలని అనుకుంటున్నారు. చూద్దాము, పెండులం రీడింగ్ కూడా చూద్దాము. పెండులం ద్వారా మీ పార్ట్నర్ మళ్ళీ మీకు దగ్గరికి తిరిగి వస్తారా చూద్దాం.
సో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. మీ పార్ట్నర్కి సంబంధించినది ఒక కోరిక అనేది కోరుకోండి. నేనే ఒక కోరిక అడుగుతున్నాను, మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా? సో చూద్దాము మీ పార్ట్నర్తో మళ్ళీ మీకు రీయూనియన్ ఉందా లేదా అనేది, వాళ్ళంతటా వాళ్ళే మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారా లేదా అనేది. సో ఇట్లా అడ్డంగా తిరిగితేనేమో ఎస్, నిలువున తిరిగితే నో. ఇటైతే పాసిబిలిటీస్ ఉన్నాయి, చెక్ అగైన్. సో చూద్దాము మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా చూద్దాం. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. మీ నేమ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అండ్ పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని కానీ తలుచుకోవద్దు. చూద్దాం పెండులం ఏం ఆన్సర్ ఇస్తుంది అనేది. సో ఎవరైతే 100% జెన్యూన్గా ట్రూగా లవ్ చేశారో ఈ రీడింగ్లో వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారా? మీరు వెయిట్ చేయొచ్చా వాళ్ళ కోసము? వాళ్ళు కూడా మిమ్మల్ని అంతే ఇష్టంతో ప్రేమతో మీ దగ్గర మీ లైఫ్లోకి వచ్చారా? వీటన్నిటికి సంబంధించినవి చూద్దాం మనం. సో మళ్ళీ తిరిగి ఎప్పటికల్లా వస్తారు చూడండి, ఎస్ అని వస్తుంది. సో మీ పార్ట్నర్ మళ్ళీ ఫిబ్రవరి టు మార్చ్ ఈ టైంలో అండ్ సెప్టెంబర్ మంత్ లోపు మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారు. అది కూడా కర్కాటక రాశి, మేషరాశి, MNO letter వాళ్ళకి, 4, 5, 6, 7 date of birth వాళ్ళకి, మేషరాశి, కర్కాటక రాశి, తులారాశి, కన్యారాశి వాళ్ళకి, వీళ్ళ రాశుల వాళ్ళకి మెయిన్ అన్నమాట. సో తప్పకుండా ఫిబ్రవరి టు మార్చ్ లోపు and September minimum February to March, maximum September లోపు తిరిగి అయితే వస్తారు. సో తప్పకుండా ఏదైతే ఉందో దాన్ని క్లెయిమ్ చేసుకోండి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అనేది. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళు తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.